మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
బాలయ్య కూడా ఏది చెప్పినా ఏం చేసినా షూటింగు టైము అది మిస్ అవ్వకుండా మాత్రం చేస్తాడు, కానీ మూఢంగా మాత్రం ఉండదు.
హ్మ్.
అది పర్సనల్, ఏదైనా అనుకోవడం మాత్రం మనకు సంబంధించింది ఉంటే మనది కాదు. బట్ సినిమా వరకు మాత్రం అన్నీ ఆలోచిస్తాడు బాలయ్య. బాలయ్య ఆలోచించడం అంటే చాలా టెన్షన్.
హ్మ్.
రామారావు కంటే ఎక్కువ కాన్షియస్గా ఆలోచిస్తాడు. బా భానుమతి గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు రామారావు చెప్పేవారు, వారు మాకు ఛాన్స్ ఇచ్చిన ఆవిడ జాగ్రత్తగా చూసుకోండి వారిని అని.
హ్మ్. యాహ్!
బాలయ్య వెళ్ళేవాడు, నమస్కారం మేడం, నాన్నగారు చెప్పారు మిమ్మల్ని గౌరవంగా చూసుకోండి, మీ నాన్న గొప్పవాడయ్యా, కానీ నువ్వు పాటిస్తున్నావు చూడు ఇంకా గొప్పవాడు నువ్వు అని బ్లెస్ చేసేది ఆవిడ. అందుకని బాలయ్య అనేవాడు చాలా స్నేహితుడండి ఆయన. అంటే మా సినిమాలు చేసేటప్పుడు ఆయన సీఎం కదా రామారావు, ఎప్పుడు ఫ్రెండ్స్ తోటి సరదాగానే ఉంటుండేవాడు ఆయన. ఏమయ్యా బాబు నువ్వు సీఎం గారు అబ్బాయివి, నిన్నెవరైనా కిడ్నాప్ అయ్యి చేస్తే గొడవ అయిపోద్దయ్యా, నువ్వు అలా వెళ్ళిపోకండి, మాకేమండి మేము వెళ్తామేంటి, అలా మేము దేశాలకు పోము ఎప్పుడు కూడా, మేము ఆర్టిస్ట్ అంతే, అలాగే ఉండేవాడు బాలయ్య. మంచి team work person, very nice person.
హ్మ్. Sir Balakrishna గారితో మీరు ఒక సినిమా తీసి మధ్యలో అది ఆగిపోయిందంట అది.
అవునండి, ఆగింది ఒక సినిమా, అది ఆల్రెడీ ఫినిష్ అయింది, సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ అండి అయిపోయింది సినిమా అంతా కూడా.
అది అసలు దాని మీద మీరు చాలా హోప్స్ పెట్టుకున్నారంట. అద్భుతంగా తీర్చిదిద్దాం. హ్మ్.
ఇలాగ గోపాల్ రెడ్డి గారికి హెల్త్ బాగాలేదు, దానివల్ల సినిమా సెట్ కూడా వేసేసాం, అంతా అయిపోయేది. అన్ఫార్చునేట్గా ఆయన హెల్త్ బాగోపోవడం, వాళ్ళ అబ్బాయి హెల్త్ బాగోపోవడం, దీంతో ఆ సినిమా ఆగిందండి.
హ్మ్.
బట్ గ్రేట్ పిక్చర్ అది.
బట్ అంటే దానది ఇంకా ఆగిపోయినట్టేనా సార్? అదేమన్నా మళ్ళీ దాన్ని
బాలయ్య మేము కలిసినప్పుడల్లా ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తారు, ఏమేం చేయాలని.
హ్మ్.
బట్ అది ఫిలిం మీద తీసిన సినిమా అంతా కూడా ఇప్పుడు డిజిటల్ వచ్చేసింది, ఇప్పుడు అంతా కూడా గ్రేట్ సబ్జెక్ట్ అండి అది, చాలా గొప్ప సబ్జెక్టు.
హ్మ్. ఓకే.
సినిమా ఇండస్ట్రీలోనే ఒక మాన్యుమెంట్ కింద ఉండేది. అందరూ బాగా చేశారు ఆ సినిమాలో.
హ్మ్.
ఇప్పటికీ అప్పుడప్పుడు దాన్ని అలా చూసుకుంటే ఎంత బాగా చేసామా అనిపిస్తుంది. ఇళయరాజా గారి మ్యూజిక్ ఫస్ట్ టైం నా కాంబినేషన్, మంచి సినిమా అండి.
ఫస్ట్ టైమా అండి అప్పుడు?
ఇళయరాజా గారు నేను ఫస్ట్ టైం కాంబినేషన్ బాగా బాగా చేసాం.
ఓకే. హ్మ్. ఇలా ఇంకేమన్నా సినిమాలు అట్లా మధ్యలో ఆగిపోయినవి ఉన్నాయండి మీవి?
నాకు అలా ఇప్పుడు దాకా లేవండి, ఇది ఒక్కటే.
ఇదొక్కటే. అబ్బా! హ్మ్.
అది ఆగిపోవడం ఎన్నిసార్లు రివైండ్ చేసాము ఆ సినిమాని, ఎంత గొప్పగా తీసామంటే అండి సినిమా.
హ్మ్.
మీరు చూస్తే
ఈ సినిమాలోనా అండి భానుమతి గారున్నది?
భానుమతి గారు ఇందులో కాదు, భానుమతి గారు ముందు ఉండేది ఫస్ట్ భానుమతి గారు, తర్వాత ఆవిడకి హెల్త్ బాగోక చేయకపోతే కేఆర్ విజయ్ గారు చేశారు ఆవిడ క్యారెక్టర్ అంతా కూడా.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని చాలా మంచి సినిమా అండి.
హ్మ్.
అక్కడ వన్ మంత్ షూటింగ్ చేసాం, అక్కడ వన్ మంత్ పెద్ద సెట్ వేసామండి. అది అందరూ బాగా పనిచేసాం. అది ఎందుకు ఆగిందనే దానికి అర్థమే లేదండి. ఇప్పుడు మలేషియాలో ఫ్లైట్ పడిపోయింది కదండి, ఇప్పుడు దాకా దొరకలేదు. కానీ ఎందుకు పడిపోయింది ఏంటనేది ఎవరికీ తెలియదు. అలాగా ఆ సినిమా గోపాలరెడ్డి గారు great producer, Balakrishna responsible hero, అందరూ దాన్ని బాగా చేయాలన్నవాడు, అందరూ ఆర్టిస్టులు, డైరెక్టర్ అందరూ కూడా, ప్రొడ్యూసర్ కొడుకులు అందరూ కూడా దాని మీద పెట్టుకున్నారు.
హ్మ్.
ఎందుకు ఆగింది అనేది ఇప్పుడు దాకా తెలియదండి.
అలాగా గబుక్కుని ఆగిపోయిందండి ఆ సినిమా కూడా.
సార్, ఫిలిం మేకింగ్లో మీ గురువుగారు దాసరి నారాయణరావు గారి ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉందా? అంటే ఒక ఫ్రేమ్ పెట్టడం కావచ్చు, లేకపోతే ఒక ఒకటి ఒకటి చూపించే విధానం కావచ్చు, నేరేషన్ కావచ్చు, ఏదైనా సరే ఏదన్నా ఒక ఒక అట్లీస్ట్ కొంచెమైనా ఇన్ఫ్లుయెన్స్ ఉందా మీ మీకు వాళ్ళు?
గురువుగారి ఇన్ఫ్లుయెన్స్లో నాకు ఉన్నది ఏంటంటే హార్డ్ వర్క్ అండి, ప్రొడ్యూసర్గా ఆయన ఇచ్చే గౌరవం, ఈ రెండు ఆయన దగ్గర నాకు బాగా ఉంది. ఇంకోటి డ్రామాని పండించడంలో ఆయన గ్రేట్. అంటే చాలామంది డ్రామా చేస్తే పాతపడిపోద్దండి, మన నాటకంలో అయిపోద్ది, ఎప్పుడు కూడా డ్రామా అయిపోద్ది.
మెలో డ్రామా లాగా అనిపిస్తుంది.
కానీ నా దాసనారాయణ గారి డ్రామా మాత్రం న్యాచురల్ డ్రామా అండి. ఎంత డ్రమటైజ్ చేసినా తాతమ్మ ఉండాలి కూడా న్యాచురల్గా మన ముందు జరుగుతున్నట్టు ఉంటుంది. అందుకని డ్రామాను కూడా న్యాచురల్గా చూపించగలగడం అనేది దాసనారాయణ హైలైట్. ఆ హైలైట్ నేను ఇప్పటికీ పాటిస్తాను. ఎంత ఎమోషనల్గా చేసినా ఏం చేసినా ఆ డ్రామా ఓల్డ్ అవ్వదు, న్యాచురల్గా ఉంటుంది. నీ నీ నీది గుండి కాదు రాతి బండ అనే డైలాగ్ ఇప్పుడు పెట్టినా న్యాచురల్గా పెట్టాలి, దాని పర్పస్ పెట్టాలి అనేది దాసనారాయణ గారు డ్రామాని న్యాచురల్గా చెప్పడం ఆయన గ్రేట్ అంతా కూడా. ఇంకోటి ఆయన నిద్రపోవడం నేను ఎప్పుడు చూడలేదండి. Twenty four hours thinking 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 thinking. తెల్లారుజాము మూడింటి దాకా మాకు డిస్కషన్ ఉండేది ఆయన ఇంటి దగ్గర. మూడింటికి బయలుదేరి వెళ్ళేవాళ్ళు, మళ్ళీ ఆరింటికి షూటింగ్ స్టార్ట్ అయ్యేది.
బా
ఈలోగా స్నానాలు చేసి వేడివేడిగా అక్కడ ఒక నాకు బా ఒక ఇస్త్రీ షాప్ ఉండేది నా రూమ్ పక్కని, అప్పటికప్పుడు ఉతికేసుకున్నప్పుడు వేడి వేడి బట్టలు ఒక అమ్మాయి చేసి ఇచ్చేది, వేసుకుని వచ్చేవాడు అంట. అంత టీం వర్క్. గురువుగారి వీధికి నిత్య కళ్యాణం పచ్చదోరణం రోడ్డు అని పేరు ఆ వీధికి.
ఆ వీధికి.
ఎందుకంటే గురువుగారు ఇల్లు ఇక్కడ, ఆయన ఇంటి దగ్గర మూడింటి దాకా కార్లు ఉంటాయి. మేమంతా డిస్కషన్లు ఏదో వస్తాం కదా, లైన్గా ఉంటాయి కార్లు. అవి బయలుదేరిన వెంటనే రామారావు ఇల్లు ఎదురుకుంటారు, ఆయన కార్లు స్టార్ట్ అవుతాయి టూ ఓ క్లాక్కి. మొత్తం ప్రొడ్యూస్ ఆయన టూ ఓ క్లాక్ రెడీ అయిపోతాడు. ఆయన టూ ఓ క్లాక్ ప్రొడ్యూసర్స్ అందరూ వస్తుంటారు అనమాట. ఎప్పుడు కార్లు స్టడీగా ఉంటాయండి అక్కడ. అందుకనే ఆ రోడ్డుకి నిత్య కళ్యాణం పచ్చదోరణం రోడ్డు అని పేరు నాకు బాగా గుర్తు.
ఓకే.
గొప్ప థ్రిల్లు. రామారావు గారు మేకప్ వేసుకుని గురుగారి ఇంటికి వచ్చేవారు. వచ్చి కూర్చొని మాట్లాడి స్టోరీ విని అక్కడ ఏంటండి ఇది ఇది అని ఆ స్టోరీ ఇన్నో డైరీలో డేట్స్ నోట్ చేసుకోవడం వెళ్ళేవారు. అలా నాగేశ్వరరావు వచ్చేవారు. వచ్చి జనవరి ఫస్ట్కి వచ్చి ఇగో డైరీ ఇది కూడా మీరు నోట్ డేట్లు నోట్ చేసుకోండి, మిగిలిన నేను ఫిలప్ చేసుకుంటాను. అంటే ఎంత పేరు సంపాదించారు గురువుగారు, అందుకే మనం ఆ పేరు నిలబెట్టుకోవాలి, అలా ఉండాలని పట్టుదల ఆ విజువల్ నుంచి నాకు ఇప్పటికీ గుర్తుంటుంది. అది Dasari Narayana is a great great.
Legend. Yeah.
అంటే మిగిలిన వాళ్ళతో పోటీ కూడా ఆయనకు ఉండేది కాదండి, స్పోర్ట్ స్పోర్టివ్గా తీసుకునేవారు. ఇప్పుడు.